Hi, welcome to shiva sai food. ఈరోజు నేను ఒక కొత్త స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. ఇది మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మీకు ఎక్కువ టైం లేనప్పుడు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది చిన్న పిల్లలు కూడా చేసేటంత ఈజీ ప్రాసెస్ అండి. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పేలాలను తీసుకోండి, అంటే మరమరాలను తీసుకొని ఒక టూ ఎగ్స్ వేయండి. రెండు ఎగ్స్ని వేసుకోండి. కావాలంటే ఎగ్స్ని క్వాంటిటీ పెంచుకోవచ్చండి, మీకు కావాలంటే ఎగ్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు వేసాను. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు, అలాగే టమాటా కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ కూడా, కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి సరిపడేటంత సాల్ట్ వేసుకోండి. దీంట్లోకి సాల్ట్ ఎక్కువ పట్టదు కాబట్టి మీ టేస్ట్కి సరిపడేటంత చూసి వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు పసుపు వేసేసి ఒకసారి కలిపిన తర్వాత చాట్ మసాలా ఒక పావు చెంచా. చాట్ మసాలా మీ ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకున్నా సరే, లేకపోతే ఏది వేయకపోయినా పర్లేదు. మొత్తం కలిపి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన కొంచెం లోతుగా ఉండేది ఏదైనా బాండి అయినా ప్యాన్ అయినా ఏదైనా తీసుకొని రెండు చెంచాల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ పేలాలు ఉన్నాయి కదా, అది ఇందులో మొత్తం వేసేసేయండి. మనకు లోతుగా ఉంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది ఆమ్లెట్ లాగా. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి ఇలా టర్న్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. మీకు ఎక్కువ టైం లేనప్పుడు ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, పిల్లలు కూడా చేసే అంత ఈజీగా ఉంది కదా, అండ్ టేస్టీ అండ్ హెల్తీ కూడా. మీ దగ్గర మరమరాలు ఎగ్స్ ఉంటే సరిపోతాయండి. ఈజీగా ఇలా స్నాక్స్ని పిల్లలకు కూడా చేసి పెట్టేసేయచ్చు. అంతే, ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. Thank you for watching.